Q9 NEWSకు స్వాగతం. సహజ వనరుల సంపదను కొల్లగొడుతూ గుట్టలు చెరువులు మాయమవుతున్నా, యథేచ్ఛగా మొర్రాన్ని తవ్వుతూ కుంటలు చెరువులు మాయమై పెద్ద లోతైన బావిలా తలపిస్తుంది. దీనికి నిదర్శనం భీమ్గల్ మండలమే కాకుండా ఇతర మండలాలు, పల్లెటూళ్ళు. మొరం మాఫియా చేతిలో ఇష్టమొచ్చిన రీతిలో త్రవ్వకాలు జరుగుతున్న అధికారులు మాత్రం చోద్యం చూస్తూ ఉండిపోవడమే వారి యొక్క విధి నిర్వహణలో దినచర్యలా మారింది. మొరం మాఫియాకు మైనింగ్ అధికారులు, రెవెన్యూ అధికారులు మామూలు మత్తులో ఉన్నారా లేక మొరం మాఫియాకు భయపడుతున్నారా? మరి పోలీసు యంత్రాంగం మరియు రవాణా అధికారులు, ఆర్డీఓ కూడా పట్టించుకోకపోవడం విడ్డూరం. స్థానిక ట్రాక్టర్లు, టిప్పర్లు సరైన అనుమతులు, లైసెన్సులు తనిఖీ చేయడం లేదు. మొరం కోసం చెరువులను లెక్కలేని లోతులో తవ్వడం అరికట్టలేకపోయిన అధికారులు.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.